ప్రేమ ముందు చావు ఓడిపోయింది. తన ప్రియుణ్ణి తన తల్లిదండ్రులే పరువు హత్య చేపించడంతో ఆఖరికి తన ప్రియుడు డెడ్ బాడీని ఆ యువతి వివాహం ఆడింది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. స్టోరీలోకి వెళ్తే మహారాష్ట్ర నాందేడ్ జిల్లాకి చెందిన సాక్షం అంచల్ ప్రేమించుకున్నారు. ఆ ప్రేమని వాళ్ళ తండ్రి వ్యతిరేకించాడు. కానీ ఆ అమ్మాయి ఆ అబ్బాయితోనే ఉండిపోయింది. సో ఇది గమనించిన వాళ్ళ తండ్రి ఆ బాధను తట్టుకోలేక ఆ అబ్బాయిని అతి కిరాతకంగా హత్య చేపించాడు. అయితే ఆ అమ్మాయి చనిపోయిన సాక్షినే నా భర్త అని చెప్పింది. ఆ ప్రియుడు డెడ్ బాడీని ఆ యువతి వివాహం ఆడింది. సో తన ప్రియుడిని చంపిన తండ్రి సోదరుల్ని ఉరి తీయాలని డిమాండ్ చేస్తుంది. సో ఇక్కడ మీ అభిప్రాయం అంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత నేను ఒకటి మీకు చెప్పాలనుకుంటున్నా. దయచేసి మీ పేరెంట్స్ని చిన్నప్పటి నుంచి మీరు చూస్తూ ఉంటారు. కుల పిచ్చి కానీ డబ్బు పిచ్చి కానీ ఉన్న వాళ్ళు దయచేసి లవ్ చేయకండి. లవ్ చేసి ఒక ప్రాణాన్ని నిలువున తీయకండి గాయస్. ఇది.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.